Hi guys, welcome back to our channel sagatupilla. ఈరోజు మేము వలిగొండకి వచ్చాము. సో ఈరోజు బొడ్రాయి పండుగ ఉంది మా ఊర్లో. ఈరోజు బొడ్రాయికి వాటర్ పోస్తారంట. సో మేమందరం అయితే ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి రెడీ అవుతున్నాము. ఫస్ట్ అయితే మేము ఇంట్లో పూజ చేయాలి కదా. సో మేము ఇవన్నీ వాష్ చేసి పెట్టాము. ఫొటోస్ అన్నీ మంచిగా వాష్ చేసి బొట్లు పెడుతున్నాను నేను.
మేమైతే బోనాన్ని ఇలా ప్రిపేర్ చేసుకున్నాము. ముందుగా ఇలా గంధంని పూసేసి తర్వాత పసుపు కుంకుమ ఇలా బొట్లతో మొత్తం బోనాన్ని తయారు చేసుకున్నాము.
ఇప్పుడు మెరుగైన ఫ్లేవర్తో.
పోయినా నేను స్కూల్ తీసుకుపోయినా, నేను స్కూల్ చెప్పిన ఆమె టీచర్గా.
బొడ్రాయి పండుగ జరగడం మా ఊళ్ళో ఇదైతే సెకండ్ టైం అనమాట. లాస్ట్ ఇయర్ ఇదే టైంలో అంటే సమ్మర్లో మే ఆ టైంలో సేమ్ ఇలాగే బొడ్రాయి పండుగ చాలా గ్రాండ్గా చేశారు. అప్పుడు కూడా ఇలా ఇంటి ఆడపడుచులందరూ కూడా తమ ఇంటి నుంచి ఎవరెవరు ఆడపడుచులు ఉంటారో వాళ్ళు ఇట్లా నీళ్లు తీసుకొని వచ్చి బొడ్రాయి పైన పోసారనమాట. ఈసారి కూడా అదే ప్రాసెస్ చేశారు. అండ్ నెక్స్ట్ డే బోనాలు అనమాట. ఇంకా ఈరోజు అయితే మేము కూడా అందరితో పాటే ఇలా వాటర్ తీసుకొని వచ్చి బొడ్రాయి పైన పోసాము. అండ్ చాలామంది ఉన్నారు, ఊరు మొత్తం కదా ఒకే పండుగ కాబట్టి అందరూ కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ. అందరూ ఇక్కడ చూడండి, ఇక్కడ బొడ్రాయి కూడా ఇక్కడ అభిషేకాలు అంటే వాటర్తో తేనె పెరుగుతో అభిషేకం చేశారనమాట.
ఇక్కడ లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. అండ్ మెయింటెనెన్స్ కూడా కొంచెం సరిగా లేదు, ఎవరు చూడట్లేదు. అంటే ఇక్కడ సరిగా కంట్రోల్ చేయట్లేదు. అందుకని ఇక్కడ చాలా మంది ఉండిపోయారు. అక్కడే ఇంకా వాటర్ పోసి చాలామంది అక్కడే ఉండిపోతున్నారు. కొంచెం మెల్లగా కిందికి వస్తున్నారనమాట. అందుకని ఇలా చాలాసేపు పడుతుంది. మేమైతే పక్క నుంచి వెళ్ళిపోయాము. ఇంకా అక్కడి నుంచి రావడం కొంచెం ఇంకా లేట్ అయ్యేలాగా ఉందనేసి పక్క నుంచి వెళ్ళిపోయాము. ఎందుకంటే మేము ఆల్రెడీ మా సిస్టర్ వాళ్ళు వాటర్ పోసేసారు కాబట్టి మేము పాలు పెరుగు మేము మళ్ళీ తర్వాత తీసుకెళ్ళి మళ్ళీ పోసామన్నమాట.
ఇదిగోనా?
ఇక మేము బొడ్రాయికి అయితే నీళ్లు పోసిన తర్వాత అదే దారిలోనే ఇక్కడ శివాలయం ఉంటుందన్నమాట. సో మేము ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాము. ఇది ధ్వజస్తంభము. మామూలుగా ఇంతకుముందుకు శివరాత్రి ఆ టైంలో ఇక్కడే కళ్యాణం చేసేవాళ్ళు. ఇక్కడ కూడా చేస్తారు కళ్యాణం ఇప్పటికీ కూడా. చాలా ఫేమస్ ఈ టెంపుల్ ఇక్కడైతే.
బిల్వపత్రం.
ఇక అక్కడి నుంచి శివాలయం నుంచి మళ్ళీ నేరుగా రామాలయంకి అయితే వచ్చేసాము. ఇంత ముందుకు వీడియోలో పెట్టాను కదా శ్రీరామనవమి అక్కడ కళ్యాణం అప్పుడు. సో అదే టెంపుల్ అన్నమాట ఇది.
కొంచెం దగ్గర రావాలమ్మా స్వామికి. ఫ్యాన్ గాలి.
మా వరుణ్ చూడండి, ఇలా గుంజీలు తీస్తున్నాడు దేవుని ముందైతే. నెక్స్ట్ మా సింధు కూడా జాయిన్ అయిపోయింది ఇంకా అందులో. హాయ్ గైస్, మేమైతే ఇప్పుడే బొడ్రాయి దగ్గరికి వెళ్ళి వాటర్ పోసేసి ఇప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చేస్తున్నాం. రేపు బోనాలు ఉంటాయన్నమాట. ఇక్కడైతే చాలా మంది ఉన్నారు. ఈ ఊరు మొత్తం అవుతుందన్నమాట బొడ్రాయి పండుగ. సో అందరూ ఇంటి ఆడపడుచులు వచ్చి అక్కడికి వచ్చి వాటర్ పోస్తున్నారు. ఇప్పుడు అమ్మవారికి అలంకరణ జరుగుతుంది, కానీ మేమేం ఉండట్లేదు, ఇంటికి వెళ్తున్నాము. మళ్ళీ రేపు బోనాలు ఉంటాయి కాబట్టి దానికి ఇక రేపు వచ్చేస్తాం అనమాట. ఈరోజు అయితే ఇంతే ఇంకా.
I begin to. I begin to.
మా ఊర్లో అయితే బొడ్రాయి బోనాల పండుగ ఈ విధంగా జరిగింది. ఎలా అనిపించిందో చెప్పండి గైస్. అండ్ చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ కూడా చేస్తున్నారు కొంతమంది, కానీ చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. And please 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 subscribe to my channel. And please ఇలాగే ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. అండ్ వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you so much. Bye bye.
పొయ్యి పెట్టిండు, పూలల్ల మురళిండు, ఇరగోలయ్య తీసి ఎర్ర ఎర్ర చూపిండు.